ఆ బస్సులు ఫ్రీ పెట్టడం మూలాన ఈశ్వర్ నువ్వు రోడ్డు మీద పోమని చెప్పిన ఆయన ఒక్కడు కొడతారు, ఇద్దరు కొట్టాయా రోడ్డు మీద పోయి జనాలను పంపించు. నీ పని అదే, మీటింగ్ అయిపోయే వరకు సమకూర్చాలా. నువ్వు బండ్లను కూడా పంపండి, సమకూర్చండి, చెప్పింది చేయాలి అంతే. అయ్యా బ్రదర్ ఇక్కడ రండి, మీటింగ్ మీటింగ్ ఇటు రండి, రెండు నిమిషాలు మీటింగ్. టైం స్టాంప్ కొట్టినావా? రెండు కొట్టినావా? ఆపేసి అక్కడ రోడ్డు మీద పోయి జనాలు పంపండి. రోడ్డు మీద ఉండు, డిస్టర్బ్ చేయకు నన్ను, రోడ్డు మీద ఉండు, మాట్లాడుతున్నా ఇక్కడ రోడ్డు మీద ఉండి పంపండి ఇటు. అయితే ఒక వ్యక్తి హైదరాబాద్ వెళ్ళారు. కోటగిరి మండలం హెగ్డోలి గ్రామం, కోటగిరి మండలం హెగ్డోలి గ్రామము, యవన పిల్లలు ఇద్దరు హైదరాబాద్ వెళ్ళినారు. నా బర్త్డే వస్తుంది త్రీ డేస్లో అని చెప్పేసి అని తండ్రి దగ్గర మాట్లాడితే పెద్ద ఆయన ఏం చేసినాడు, మూడు లక్షల రూపాయలు ఇచ్చినాడు. కేటీఎం బైక్ కొనుక్కొని వస్తున్నాడు. కేటీఎం, ఆ కేటీఎం బైక్ కొనుక్కొని వస్తా ఉంటే వస్తా ఉంటే హెల్మెట్ ఇచ్చినారు వాళ్ళు. ఆ హెల్మెట్ పెట్టుకొని కొంచెం దూరం నడిపినాడు. అరే ఉండరా, ఫోన్లు వస్తా ఉన్నాయి, నువ్వు పెట్టుకో, నువ్వు పట్టుకో, నేను మాట్లాడంటే వద్దురా హెల్మెట్ పెట్టుకో అని ఫ్రెండ్ అన్నాడు. ఏ ఏం కాదులే, ఏ అమ్మ ఊరికే హెల్మెట్ అని నువ్వు ఒకటి పాడైనా పోలీసులు తిరిగా అని చెప్పేసాను అంటే సరే తీరా నేను పెట్టుకుంటాను, వాడు పెట్టుకున్నాడు. అనుకోడు వచ్చేసినారు. చంద్రాయనపల్లి దాటంగాతోనే ఒక లారీ ఆగింది ఉంది పాపం. వాళ్ళందరూ పక్కన పెడతా ఉంటారు కదా, వీడికి ఏమైపోయిందో దగ్గరకు వచ్చి చూసుకోలేదు, లైట్ కట్టుకొట్టినాడు. జస్ట్ హ్యాండిల్ తగిలింది, దాన్ని బార్డర్లో హ్యాండిల్ తగిలింది, పడిపోయినాడు. పడిపోయినప్పుడు తలకు దెబ్బ తగిలింది, కోమాలోకి వెళ్ళిపోయినాడు. సీరియస్ ఉందని చెప్పేసి వన్ జీరో ఎయిట్లో నిజామాబాద్ ప్రభుత్వం ఏం చేస్తున్నారండి ఈశ్వర్ గారు? అక్కడ జనాలను పిలువనంటే ఇక్కడ వింటున్నాం ఎందుకు? వెళ్ళిపోతాం మరి, నేను మీరు కూడా వెళ్ళిపోతారు మరి, సార్ చెప్పుకో జవాబు మరి. అట్లా కాదండి, ఏం మాట్లాడతారండి?
వెళ్ళిపో, నేనే చెప్తా పో, నేనే చెప్తా పో, నేను మాట్లాడు వెళ్ళిపో, నేను చెప్తాను.
అక్కడ ఆపండి మీరు, పిలండి, జనాలకు పిలవండి సార్, జనాలకు పిలవండి సార్, మీరు జనాలకు పిలవండి.
అరే చెప్పు చెప్పు, వాళ్ళు వెళ్ళిపోతే ఉన్నది వెళ్ళిపోతారు, నువ్వు చెప్పు ఏమో కానీ ఉన్నదానా చెప్పు ఆయన గురించి.
అయితే పాపం నిజామాబాద్ వెళ్ళేసేస్తానంటే పిల్లోడు ఏమైపోయాడు, వెళ్ళిపోయినాడు.
కూర్చో కూర్చో.
ఎంత నిర్లక్ష్యం చూశారా? వెనకాల ఉన్నవాడికి ఏం కాలేదు. ఈ యాక్సిడెంట్ అయినప్పుడు కింద పడ్డప్పుడు వెనకాల ఉన్న అటు ఇటు కవర్ చేసుకున్నాడు, వానికి దెబ్బ లేదు, ఏం లేదు, లైట్గా కాలు ఫ్రాక్చర్ అయింది. కానీ వీడు పోయినాడు. ఆ ఇంట్లో తండ్రి హ్యాండిక్యాప్, వీడు ఒక్కడే కొడుకు, సాఫ్ట్వేర్ చదువుతాడు, బాగా డబ్బులు సంపాదించి నాకు పోస్తాడు, బండి పోస్తాడు ఆశపడ్డాడు. దయచేసి గమనించండి బ్రదర్స్ అండ్ అర్థం చేసుకోండి అన్నయ్యలు, ఈరోజు పరిస్థితులు బాగలేవు. ఇది లోకల్ సార్, మాదేముంది సార్, ఈ లోకల్ సార్ అని అంటే వచ్చేవాడు లోకలోడు కాదు. మన పక్కనే నేషనల్ హైవే ఉంది. యాక్సిడెంట్ నుంచి వచ్చే వాళ్ళు చాలా మంది ఏమంటా ఉంటారు నన్ను అంటే, ఏమో ఇదే ఊరు సార్ అన్నట్టు ఉంటారు. ఏకైనా ఏముంది సార్ మాది అంటా ఉంటారు. ఒక ఆయన మొన్న పెద్ద గొడవ రచ్చ, ఎంత భయంకరం చూడండి. కేసు అయిపోతుంది. కేసు అయిపోయిన తర్వాత కోర్టుకు వెళ్ళిపోవాలి. జవాబు చెప్పుకోలేము జడ్జి ముంగట. నా ముందు మాట్లాడితే వాదం చేసినంత జడ్జి ముంగట చెప్పగలమా? ఒక హెడ్ కానిస్టేబుల్ ముందు, ఒక ఎస్ఐ గారి ముందు వాదం చేసినంత జడ్జి ముందు చెప్పగలమా? ఏం మాట్లాడలేం. కాబట్టి దయచేసి ఎవరితోని వాదాలు పెట్టుకోవద్దు, ఎవరితోని ఆర్గ్యుమెంట్ చేయొద్దు. ఎవరన్నా ఏదన్నా చెప్తున్నారు అని అంటే కంసలి బంగారంకు కొట్టినటువంటి దెబ్బలు అనుకోవాలి. కంసలి దగ్గరికి వెళ్తే బంగారంకు ఒక అందం వస్తుంది, రూపం వస్తుంది. పోలీసు వాళ్ళు ఎక్కడైనా ఆపి మీకు ఏదైనా చేస్తున్నారంటే మన బాగు కొరకు, మన సేఫ్టీ కొరకు అని చెప్తా ఉంటారు. మనం బాగుండాలి, మన పిల్లలకు బాగుండాలని చెప్పేసానని. ఈ ఇందల్వాయి గ్రామస్తులకు ఆయన వెళ్తా ఉంటే పాపం రోడ్డు మీద టక్కన పడి చనిపోయేస్తే పిల్లలు భయంకరమైన అనాథలుగా మారిపోయినారు.
మనం ఉండదు, మీరు ఆడ ఒక్కడే ఉండాలి.
హెల్మెట్ లేదు, పరిస్థితి దారుణంగా ఉంటది.
మనం మేము
మియాపూర్లో, హైదరాబాద్ లో కల్వరి టెంపుల్లో చర్చికి వచ్చారు పాపం.
ఉన్నదా?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు చర్చికి వస్తున్నారు, సెల్ ఫోన్ లో చాటింగ్ చేసుకున్నారు. పద బయటికి వెళ్దాం పద అని అంటే పాపం ఏం చేస్తుందో తెలియదు. ఈమె ఇక్కడ నుంచి చాటింగ్, ఆయన అక్కడ నుంచి చాటింగ్, బయటకు వెళ్దాం పద అని చెప్పేసానంటే ప్రతాప్ వాళ్ళని పిలు, బండ్లలో పిలు అని చెప్పేశానంటే సరే అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయినారు. పదిహేను నిమిషాల తర్వాత చూసుకుంటే ఇందులో నుంచి కొంతమంది పరిగెడుతున్నారు బయటికి. ఏమైంది ఏమైంది పరిగెడుతున్నారు జనాలు. ఒకటి పరిగెడితే ఇంకోటి పరిగెడుతూ ఉంటారు. ఏమైంది ఏమైంది అని అంటే మన చర్చి ముందు రోడ్డు క్రాస్ చేస్తా ఉంటే ఇందులోకి వెళ్ళిన ఇద్దరు పిల్లలు రోడ్డు యాక్సిడెంట్ అయిపోయి చనిపోయినారని. ఇద్దరు పిల్లలు చనిపోయినారు, అమ్మాయి అబ్బాయి చనిపోయినారు. చూడండి, క్షణిక ఆవేశాలకు పోతే జీవితాలు నష్టమైపోతాయి. ఎవరో నీ బంధువు హాస్పిటల్లో ఉన్నారు, నీ కొడుకుకు అరెస్ట్ చేశాము అని ఒక పోలీసు వాళ్ళ ఫోటో చేసి ఫోన్లు చేస్తూ ఉంటారు. అవన్నీ నమ్మకూడదు. ఏ బ్యాంక్ ఆఫీసర్ మీకు ఫోన్ చేయరు. ఇలాంటి కుర్రోడు వస్తాడు, యంగ్ చాప్ ఉంటాడు, ఏదో అక్కడ ఇక్కడ బంకులో పనిచేస్తున్న డ్రెస్ వేసుకొని వచ్చేసాడు. ఇక్కడే బంకు దగ్గర మాదని అంటాడు. ఏమంటాడు? ఇండియన్ ఆయిల్ బంక్ అని అంటాడు. అక్కడ ఆపుతాడు. అన్న అన్న కొంచెం నీ ఫోన్ ఇయ్య, నీ ఫోన్ ఇయ్య అని అంటాడు. ఫోన్ ఇక్కడ ఫోన్ ఇయ్య అని అంటాడు. సరే అని చెప్పాడు, కత్తా కాల్ చెప్పాను, కాల్ చేస్తాడు. हाँ भैया भैया मेरा फोन गुम गया यहाँ पर, ऐसा ऐसा हो गया कर. अरे तू कहाँ है, वो करंट पोल का नंबर दे. కాల్ చేస్తాడు. కరెంట్ పోల్ నెంబర్ అయితే वो मुझे ఐడెంటిఫై कुछ है क्या అని అంటాడు. ఒక్కడు ఇంటే ఉంటాడు పాపం. అనుసరి అంటే వీడియోలు చేస్తాడు. అక్కడ ఏదైనా ఏ घर का నంబర్ है देखो, వన్ జీరో టూ ఫైవ్ చూస్తాడు, ఓటీపీ వచ్చేస్తాడు, వన్ జీరో టూ ఫైవ్ అట్లా అంటాడు. ठीक అని చెప్పి ఈ ఓటీపీ డిలీట్ చేస్తాడు. Thank you భయ్యా, శుక్రియా భయ్యా, మేరా భయ్యా ఆరే గాడి లేకి డిచ్పల్లి మే హై. సరే అని చెప్పేసి ఇటు వెళ్తా ఉంటాడు. ముందు ఒక బైక్ కూడా ఎవడో వస్తాడు, వాడిని ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. ఇది కనుమరుగు అయిపోతాడు. కాసేపటికి ఈయన ఫోన్లో టింగ్ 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 శబ్దం వస్తూ ఉంటుంది. ఏమైతుందని చూస్తుంటే డబ్బంతా డ్రా అయిపోతూ ఉంటుంది. లబా లబా మొత్తుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి అప్పటిదాకా నలభై యాభై వేలు డ్రా అయిపోతుంది.
గమనించారా పరిస్థితి? గన్నారం నుంచి ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, ఎక్కడికో జార్ఖండ్ అమ్మాయి మాట్లాడుతుంటే ఆమెతో చాటింగ్ చేస్తాడు. వాళ్ళ అంకుల్ ఎవరు తీసుకొని, ఒరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, నీ మీద పోలీస్ కేసు పెడుతున్నా, నువ్వు ఏమనుకున్నావు, నువ్వు మా అమ్మాయితో ఎట్లా మాట్లాడతావు, నువ్వు రా, నువ్వు కేసు పెడతాను, నువ్వు జైలుకు పోతావు, నువ్వు ఆరు నెలలు శిక్ష పడుతుంది అని బెదిరించారు. కనుక పదివేలు అది కాదు, నువ్వు ఖచ్చితంగా ఇరవై వేలు కట్టాలంటే ఇరవై అరవై ఆరు వేలు కట్టాలి, ఇంకా బెదిరించి ఇంకా యాభై వేలు అయితే నువ్వు కేసు బుక్ అయిపోతుంది, పోలీస్ స్టేషన్లో ఉన్నా అని చెప్పేసి నన్ను ఏదో పోలీస్ స్టేషన్ దగ్గర ఉండి వీడియో కాల్ చూపించారు.
అది మీరు చెప్పేది ఆన్లైన్ అరెస్ట్.
హా, సత్యం జరిగింది మొన్న.
నిజంగా ఇప్పుడు జరుగుతుంది అదే. రీసెంట్లీ ఒక న్యూస్ కూడా చదివినాను.
అవును, అదే అదే చెప్తున్నాను కదా.
ఆన్లైన్ అరెస్ట్.
అంటే నేను అనేది ఏంటనంటే, మన సెల్ ఫోన్కి ఎవరైనా అనామికులు ఫోన్ చేస్తే, అనామికులు కొత్తగా ఎవరైనా లేడీస్ వాయిస్తో వచ్చినా కాల్ వచ్చినా మనం లిఫ్ట్ చేయకూడదు, మాట్లాడకూడదు, సోలు గారకూడదు. అర్థమైందా? మన